ఫ్రెండ్స్ గుడ్ ఈవినింగ్, అందరూ బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో ఒక స్పెషల్ నడుతుంది, చెప్తా సీక్రెట్, అది వెయిట్ అండ్ సీ. రోహన్, రోహన్ మన సబ్స్క్రైబర్స్కి హాయ్ చెప్పు,
ఏం పెట్టాలి? పకోడీలు పెట్టాలా, బజ్జీలు పెట్టాలా?
బజ్జీలు.
బజ్జీలు పెట్టాలా?
హాయ్ చెప్పు సబ్స్క్రైబర్స్కి.
పకోడీలు తినవా?
హాయ్.
ఎన్నో క్లాస్ నువ్వు?
Third class.
ఏ school?
SFS.
Very good, enjoy. Srikala గారు గుడ్ ఈవినింగ్ అండి. యూట్యూబ్లో వీడియోలు చేయట్లేదు ఈ మధ్య నువ్వు, ఎందుకని?
ఏమో
తిరుపతి పోయించిన, అరుణాచలం పోయించిన కథం
పెట్టు.
పెడతా ఉన్నానా?
ఏంది పెట్టు, అడిగిపెట్టి ముందు, అడిగిపెట్టు ముందు పిల్లగాళ్ళ తర్వాతనే పెద్దోళ్ళు ఏదైనా సరే.
ఎక్కువ తినకూడదు మళ్ళా.
రోహన్, ఇది రోహన్, అమ్మ ఏం చేస్తుంది?
బజ్జీలు పకోడీలు.
ఎందుకు
తినటానికి ఇగో.
తినటానికి? ఏంటి శ్రీకళ గారు చెప్పండి నిజం.
ఏముంది, ఒకటే వాన వస్తుంది. ఎటు చూసినా నీళ్ళు రాక చెరువులలోకి. రోజు వాన వస్తుంది 5-6 రోజుల నుంచి. ఎండ కొట్టేది లేదు, వాన ఎరిసేది లేదు, నీళ్ళు వచ్చేది లేదు, బట్టలు ఎండేది లేదు, బయటికి పోయేటట్టే లేదు.
ఒయ్యి
నిజమేనమ్మ, వాన వచ్చింది, చెరువు నిండిపోయింది అన్నది కూడా తృప్తి కూడా లేదు మాకు. ఏడ చూసినా ఇంటి నిండా బట్టలే ఉన్నాయి.
బట్టలే ఉన్నాయి.
ఈ మళ్ళీ శ్రావణ మాసం పూజలు, డబల్ స్నానాలు, డబల్ బట్టలు, చేసేది ఏమి లేదు, ఇక అట్ట గడిచిపోవటం వారు.
ఎందుకు మరి ఈరోజు ఈ పెట్టుకున్న ఎందుకు? ఓడి చేయడం
ఈ సరుకులు చదువుతుంటే పిండి కనపడ్డది, వాడు వస్తారు చేద్దాం.
కోతి ఎత్తపోయింది ఏంది పొద్దున?
గోధుమ రవ్వ దేనికి అర కేజీ
సిగ్గుండారా? ఎంత ఎత్తపోయింది? ఇంట్లో లేదు ఇప్పుడు.
ఉంది.
చే, ఏ నిద్రపోతున్నావా?
అదే వాళ్ళు అత్తయ్య ఆడదని చెప్పి పట్టించుకోవాలి
ఎవరికి?
అత్తయ్యకి.
నాకి
నానా
వాడికి ఇచ్చి నువ్వు ఇచ్చినాబో, అమ్మకి ఇచ్చినాబో, ఇచ్చినాబో, ఏం కాబో.
అత్తయ్య ఇవాళ పెట్టినా
ఫ్రెండ్స్ చూడండి. అమ్మా తెచ్చానా? అయితే ఇంకే సంగతులు? శ్రావణ మాసం వచ్చిందండి. మరి ఇక రాఖీ పండగ, వరలక్ష్మి వ్రతం, ముత్యాలమ్మ పండగ, బోనాలు, మరి రాఖీ పండగ.
శుక్రవారం
ఓ నాయన చీరలు ఖర్చు వచ్చి ఉంటుంది ఇక.
సంవత్సరానికి ఒకసారిగా
నెల రోజుల పాటు మా ఇంట్లో చికెన్లు కానీ మటన్లు కానీ చేపలు కానీ లేవురా నాయను నాయనా.
పడ్డ ఏంది?
ఏ లేదు, కామెడీ కోసం అంటున్నా. ఇది ఫ్రెండ్స్ ఈరోజు సాయంత్రం వేళ ఎక్కువ సొల్లేవారం ఎందుకు, ఉన్న విషయం చెప్పాను. లైక్ చేయండి, కామెంట్ చేయండి.